అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు వరి నారు మడి ఎలా తయారు చేయాలి, నారు ఎలా పొయ్యాలి, ఆ విధానాలన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇది వరి నారు మడి తయారు చేసిన విధానం అన్నమాట. దీన్ని మేము ఒక వారం ముందే రెడీ చేసింటాం. దుక్కి చేసి అందులో పచ్చరొట్టె ఎరువులు వేసి, ఆకులు ఏమంటే సీమకాండగా, సీమ తంగేడు, వేప ఈ ఆకులన్నీ వేసి తొక్కించి వారం రోజులు కుళ్ళబెట్టినాం ఈ మడిని. తర్వాత ఏమైందంటే దీంట్లోకి ఈరోజు లెవెలింగ్ అంటే 7వ రోజు తర్వాత దీన్ని లెవెల్ చేస్తామన్నమాట. సో లెవెల్ చేసే విధానం కూడా ఏమంటే దానికి ఒక కాడిమాన కట్టుకొని దాన్ని ఒక కట్టిని లెవెల్ చేయాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు లెవెల్ చేస్తాడు అబ్బాయి. అంటే ఎందుకంటే గుంతలు మిట్టలు ఉన్నదంతా కూడా కుళ్ళింటుంది కదా ఆకంతా కూడా. ఇప్పుడు ఇట్లా కట్టి పట్టుకొని లెవెల్ చేసిన తర్వాత ఒక 25 కేజీలు వర్మి కంపోస్టు ఆ మడిలోకి వేయిస్తామన్నమాట. చూడండి, నీట్గా మడంతా మొత్తము స్ప్రెడ్ చేయాలి, మొత్తం చెల్లాలి. ఒక పక్క ఆ అబ్బాయి లెవెల్ చేస్తున్నాడు, ఒక పక్కన వర్మి కంపోస్టు ఆ మడిలోకి వేస్తున్నాము. తర్వాత ఏమంటే ఇప్పుడు మలక కట్టింటాం వడ్లు, ఆ వడ్లను తెచ్చి ఇప్పుడు ఈ మడిలోకి వేయాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అవి మలక కట్టిన వడ్లు అనమాట. అవి ఒక 2 రోజుల ముందు నానబెట్టి మూట కట్టి పెట్టింటాము. మూడో రోజుకి చిన్న మలక వచ్చింటుంది చూడండి. అంత నిదానంగా మనం వడ్లు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ మలక అనేది విరిగిపోకుండా చూసుకోవాలి మనము. నిదానంగా తీసుకొని తర్వాత మనం ఆ మడిలోకి వేయాలి. చూడండి, అబ్బాయి ఇప్పుడు ఒక దేవమూలని అక్కడ పూజ చేసి తర్వాత మడిలోకి దిగి ఆ మలకొచ్చిన వడ్లని వేస్తున్నాడు అనమాట. సో ఆ విధంగా వేస్తాడు. ఎందుకు ఇలా వేస్తున్నాడంటే అవి కూడా అలా పోర్స్గా వేయడం ద్వారా అవి నీళ్ళలో పోయి కూర్చుంటాయి అన్నమాట. కూర్చుంటే అవి బాగా టైట్గా కూర్చుంటేనే మనకి ఆ మలక అనేది జర్మినేషన్ అంటే మలక అనేది బాగా వస్తుంది. సో ఆ వేసే విధానం కూడా చూడండి ఎలా ఉందో. ఈ విధంగా మనం మలక వేయాలన్నమాట. సో వరి నారు మడి అనేది చాలా పక్కాగా రెడీ చేసుకుంటే నారు కూడా మనకి చాలా బాగా వస్తుంది. సో నేనైతే ఇందులోకి ఏమి కెమికల్స్ వేయలేదు, ఒక పచ్చిరొట్టె ఎరువులు తప్ప, తర్వాత వర్మి కంపోస్ట్. ఈ విధంగా ఈ వరి నారుమడిని రెడీ చేసి ఈ వడ్లు వేస్తున్నారనమాట. ఇది కూడా చిన్న మలక వచ్చింటుంది మూడో రోజుకి, ఆ మలకను మాత్రమే వేయాలి దాంట్లోకి. సో అది కూడా ఈ వడ్లు నానబెట్టేటప్పుడు ఏం చేసింటానంటే నాటి ఆవు పశువుల గంజి కొద్దిగా దాంట్లో కలిపింటాను నీళ్ళల్లోకి అనమాట. ఒక గ్లాస్ అంతా, అంటే మలక నానబెట్టే ముందు. అది కూడా వడ్లను ఏం చేయాలంటే తెచ్చిన రోజు ఒక రోజు అంతా బాగా ఎండలో ఆరేయాలి. ఆరేసిన తర్వాత వడ్లని ఒక రోజు అంతా రాత్రి నానబెట్టి తర్వాత రోజు కూడా మనం మూటలో కట్టి పెట్టాలి. అవి వేడికి వచ్చేసి మరుసటి రోజు మూడో రోజు మలక అనేది బయటకు వస్తుంది. ఆ మలక వచ్చిన తర్వాతే మనం మూడో రోజు ఈ మడి రెడీ అయిపోయి ఉండాల. అప్పుడు మనం వచ్చేసి మడిలోకి వేయాలన్నమాట. ఈ విధంగా మనము వరి నారుమడి రెడీ చేసుకోవడము, వరి మొలకను వేయడం. ఇప్పుడు మనం చూస్తుండేది నాలుగో రోజు మడిలో మొలక వచ్చిండే విధానం అన్నమాట. చూడండి, మనం వేసిన నాలుగో రోజు తర్వాత ఇది ఈ మొలక. మీకు నాలుగో రోజు తర్వాత ఇది చూపిస్తున్నాను. సో తర్వాత మీకు ఈ పంటను హార్వెస్టింగ్ వరకు మీకు కంటిన్యూ చేయాలని నేను ఒక ఐడియా పెట్టుకున్నాను. మీకు నేను ఏ పద్ధతిలో మడిని వేయిస్తాను, ఎలా తయారు చేస్తాను అనేది మీకు మొత్తం హార్వెస్టింగ్ వరకు మీకు చూపిస్తాను నెల నెల. మీకు ఈ video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. నమస్తే.